ఏ మిస్టర్, కళ్ళు కనిపించట్లేదా? ఎక్స్క్యూజ్ మీ, వాచ్ పగిలిపోయింది, త్వరగా Repair చేయాలి.
So sad. Oh really?
Shop ఎప్పుడు తెరుస్తారు?
ఇప్పుడు తెరిపించేస్తాను. రే మనీ, త్వరగా రారా, కస్టమర్ వెయిటింగ్, షట్టర్ తీరా. మీరు ఒక 2 minutes wait చేయండి.
ఓకే.
రే మనీ, చెవులు దెబ్బాయా, దిగిరారా.
Hey, sorry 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 sorry
దించు దించు దించు. కాలు నేల మీద ఉంది, చేతియండి. షట్టర్ తెరిచేటప్పుడు చూసి తెరవచ్చుగా. బయట ఎవరైనా ఉంటారన్న ఆలోచన వద్దు. మీరు మీ ఇష్టానికి తెరుస్తారా? ఏదైనా అయితే?
sorry. అయ్యో ఓకే, ఏం కాలేదుగా మీకు?
ఇంకా నయం, ఏం కాలేదు. అయ్యుంటే? అయ్యయ్యో అయ్యయ్యో,
ఏమైంది? ఏదైనా అయిందా?
ఏమైందా? చూడండి మీరే, వాచ్ పగిలిపోయింది. మీరే పగలగొట్టారు.
వాచే కదండి, ఏం పర్లేదు, నేను రిపేర్ చేసిస్తాను.
ఒక్క రూపాయి కూడా ఇవ్వను, ఎందుకంటే మీరే పగలగొట్టారు.
మీరు డబ్బులు ఇవ్వక్కర్లేదు, నేను రిపేర్ చేసిస్తాను. రండి, ప్లీజ్ ఎంటర్ the dragon.
చెప్పింది గుర్తుందిగా, నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
Point noted, కూర్చోండి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రిపేర్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వను.
ఓకే, మీరు రూపాయి కూడా ఇవ్వక్కర్లేదు, వాచ్ ఇవ్వండి. అరే, HMT watch, oh S76, భలే రేర్ కలెక్షన్ అండి ఇది.
మరి తాతయ్య నాకు గిఫ్ట్గా ఇచ్చిన వాచ్ ఇది. ఈ వాచ్ అంటే ఆయనకి ప్రాణం. ఎవరు అడిగినా ఇవ్వరు. నేను ఆయన ముద్దుల మనవరాల్ని. చదువుకోవడానికి ఈ ఊరు వస్తున్నానని నా చేతి కట్టి పంపారు.
స్వీట్.
ఇంత సెంటిమెంట్ ఉన్న వాచ్ని మీరు అన్యాయంగా పగలగొట్టేశారు. తాతయ్య ప్రేమగా ఇచ్చారు, ఫేవరెట్ వాచ్, మీరు పగలగొట్టేశారు.
ఏమండి, మీ తాతగారి వాచ్కి ఏమీ కాదండి. I'm watch mechanic. ఇది నాకు చాలా మామూలు విషయం అండి. మీరు అలాగే క్యాషువల్గా జాలీగా మాట్లాడుతూ ఉండండి. మీ ముందే టూల్ కిట్ తీసి మీ తాతగారి వాచ్ని ఏం చేస్తానో చూడండి. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది? యా!
Excuse me, వాచ్ పగిలిపోయింది, త్వరగా Repair చేయాలి.
So sad. Oh really?
Shop ఎప్పుడు తెరుస్తారు?
ఇప్పుడు తెరిపించేస్తాను. రే మణి, త్వరగా రారా, కస్టమర్ వెయిటింగ్, వచ్చి షట్టర్ తీరా.
క్రిమినల్.
మీరు ఒక 2 minutes wait చేయండి, ఇక్కడ నుంచోండి, ఇప్పుడు వచ్చేస్తాడు. ప్లీజ్.
ఇదిగో వస్తున్నా వస్తున్నా.
అయ్యో, మీరు ఇక్కడ నుంచోండి, ఒక 2 steps back. కాళ్ళతో కాటు నేయడానికి నేమన్నా ప్రేమ కొట్లు ప్రభుదేవానా? ఒక బండి తిన్నట్లేదు.
ఏయ్ ఛీ, గబ్బుగడ నువ్వా? అందమైన అమ్మాయి ఎదురా? ఇటు. అది HMT watch S76 model glass పగిలిపోయిందని వచ్చారు కదా?
మీకెలా తెలుసు నా వాచ్ పగిలిపోయింది, రిపేర్ కోసమే వచ్చానని?
I'm watch mechanic madam. ఇదంతా నాకు మామూలు విషయం. ఈ ఏరియాలో ఎక్కడ వాచ్ పగిలా నాకు వినిపిస్తుంది. Yeah, please come, enter the dragon. Please please come. ఏయ్ నువ్వు పో మ్యాన్, పని చూసుకో ప్లీజ్.
నీ టైం బాగుందిరా.
రండి, వాచ్ ఇస్తాను. Thanks. Oh, is it? ఆహా, అలాగా. ఈ వాచ్ చాలా సెంటిమెంటల్ వాచ్ కదా?
అవును, మీకెలా తెలుసు?
I'm watch mechanic madam. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. If I'm right, ఇది మీ తాతగారి ఫేవరెట్ వాచ్ కదా?
అవును.
దీన్ని ఇంతవరకు ఎవరికి ఇచ్చింది లేదు. ఊరు నుంచి మీరు చదువుకోవడానికి వస్తున్నప్పుడు దీన్ని ఆశగా మీ తాతగారు మీకు ఇచ్చారు. Am I correct?
అవును, మీకెలా తెలుసు?
<laughs> I'm watch mechanic madam. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. జనరల్గానే నాకు జనరల్ నాలెడ్జ్ బాగా ఎక్కువ. యా, వాచ్ పెద్దగా రిపేర్ అవ్వలేదు, గ్లాస్ మారిస్తే చాలు. కరెక్ట్గా మన ఇద్దరం ఒక 2 o'clockకి మీట్ అయితే ఓకే అనుకుంటా. మధ్యాహ్నం 2 గంటలకి షార్ప్గా.
ఓకే. ఏంటమ్మా మాట్లాడవేంటి? ఓ, ఇవాళ శుక్రవారమా? ఏంటి కోపమా? కోపం అయితే రెండుసార్లు దగ్గు చూద్దాం. నేను ఏదైనా మర్చిపోయానా? ఓ తాతయ్య బర్త్డే. ఓ పక్కన ఉన్నారా? ఇవి. Sorry, happy birthday. I'm sorry. నా చిట్టి తాతయ్య కదా, క్షమించావంటే రెండుసార్లు దగ్గు చూద్దాం. సరే, 6-1కి కరెక్ట్గా ఫోన్ చేస్తాను, ఫోన్ ఎత్తాలి. Okay, happy happy birthday, bye.
ఏమైందండి? All okay?
తాతయ్య బర్త్డే, ఏదో ఆలోచనలో ఉండిపోయాను, డేట్ మర్చిపోయాను. వాచ్ ఎప్పుడు రెడీ అవుతుంది?
చెప్పేగా 2 o'clock షార్ప్గా కొత్త గ్లాస్ మార్చి రెడీగా ఉంచుతా.
4ంటికి ముఖ్యమైన పని ఉంది. 2 o'clock షార్ప్గా ఇచ్చేస్తారు కదా?
యా షార్ప్గా 2 o'clock. ఎవరైనా మనిషిని పంపించరుగా, మీరే వచ్చి తీసుకుంటారుగా.
లేదు, నేనే వస్తాను.
Okay okay.
Okay, thank you so much.
Sir, మన ప్రయోగం ఆపకుండా కొనసాగిద్దాం. నా ఐడియా ఏంటంటే,
Best design, new talent, Rolex. ఇది ఫ్యాన్సీ డ్రెస్, పర్వాలా. హాయ్ రండి, మీకోసం వెయిట్ చేస్తున్నా.
బయటకు వెళ్తున్నారా?
ఏ లేదే.
లేదు, పొద్దున ఒక డ్రెస్సు, ఇప్పుడు ఒక డ్రెస్సు, బయటికి వెళ్తున్నట్టు వెయిటింగ్ అని చెప్పారు కదా.
ఓ నోట్ చేసేసారా? You know I'm a watch mechanic. ఇదంతా నాకు మామూలు విషయం. కూర్చోండి ప్లీజ్. ఛే, డస్ట్ ఎక్కువగా ఉంది. Lot of things on the table.
ఎన్ని అవార్డ్స్ ఉన్నాయి? అన్నీ మీకు వచ్చినవా?
Yeah, watch mechanic కదా, these things are నాకు చాలా మామూలు విషయాలు.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం urgent.
Yeah
వాచ్ ready అయితే ఎంత అయింది?
yeah yeah ready ready. డబ్బులు ఏం అక్కర్లేదు, చిన్న రిపేరే, it's okay.
అదే వద్దు, చెప్పండి ఎంత అయిందో.
అయ్యో ఓకే అండి, okay, if you insist bill prepare చేస్తాను. మీ గుడ్ నేమ్ ప్లీజ్?
ఏంటి?
మీ పేరు, బిల్లులో పేరు రాయాలి కదా. Your name?
Satya.
Satya, such sweet name. Okay, me mobile number?
ఎందుకు?
ఏం లేదు, క్యాషువల్గా ఓ general knowledge in case of emergency, customer care.
ఎంత ఎంతో చెప్తే నేను త్వరగా వెళ్ళాలి.
Yeah sure. 247 రూపాయలు. కరెక్ట్గా చేంజ్ ఇచ్చారంటే బాగుంటుంది.
హలో హలో, ఏం చేస్తున్నారు?
జస్ట్ క్యాషువల్గా
క్యాషువలా? కత్తితో టైర్ని గుచ్చడం క్యాషువలా?
వాచ్ మెకానిక్ కనుక నేను
ఏమంటున్నావయ్యా నువ్వు?
కరెక్ట్గా చేంజ్ ఇచ్చానంటే బాగుంటుంది. యా!
ఏమైందండి?
వాచ్ మెకానిక్ మేడం, ఇలా నాకు మామూలుగా జరుగుతుంటుంది.
అయ్యో okay.
Yeah, this is ఊపిరి యామో. మీ watch ready. Oh, perfect change, thanks. One second. Me watch.
అయ్యో, ఇది నా వాచ్ కాదండి. నా వాచ్లో డేట్ అది ఉండదు.
కాదండి, ఇది మీ వాచే. ఉదయం మీరు ఫోన్లో తాతగారితో మాట్లాడేటప్పుడు బర్త్ డేట్ మర్చిపోయానని చెప్పారు కదా, అందుకని నేనే కొత్తగా మీకోసం డేట్ సెట్ చేశాను. Hope you like it.
చాలా thanks అండి.
Yeah, I watch mechanic. ఇది నాకు చాలా మామూలు విషయం అండి.
Thanks.
Okay okay, bye.
అయ్యో,
ఏంటి ఏంటి ఏంటి, ఏమైంది ఏమైంది?
టైర్ పంక్చర్ అయింది. నేను వచ్చినప్పుడు బాగానే ఉంది.
ఈ ఏరియా చాలా డర్టీ చండాలమైన ఏరియా అండి. గాల్లో క్లోరోఫామ్ హిమోగ్లోబిన్ ఎక్కువైపోయిందని చెప్తుంటే ఎవరు వినలేదు. ఏమండి అటు చూడండి, బైక్ టైర్ చూస్తుంటే ఎవడో పచ్చకలర్ స్క్రూ డ్రైవర్తో కష్టపడి గుచ్చి గుచ్చి పంచర్ చేసినట్టు కనిపిస్తుంది. ఛే, ఈ ఎల్ఐసి వాళ్ళు విఎంసీ వాళ్ళు ఏమైపోయారు ఈ ఏరియాలో?
ఇదంతా మీకెలా తెలుసండి?
జనరలీ అప్పుడు చెప్పాను కదండి, జనరలీ నాకు జనరల్ నాలెడ్జ్ ఎక్కువ అని. దిగులు పడకండి, బైక్లో నేను డ్రాప్ చేస్తా.
లేదు పర్వాలేదు, నేను ఆటోలో వెళ్ళిపోతాను.
కాదండి, ఎంత కష్టపడి గుచ్చి గుచ్చి పంచర్ అదే పాప పంచర్ అయింది, మీకు కష్టంగా ఉంటుంది, అది నా షాప్ దగ్గర జరిగిందండి. నేను డ్రాప్ చేస్తానండి. యా, అయ్యా ఇందులో ఏముంది, I'm watch mechanic, ఇదంతా నాకు చాలా మామూలు విషయం అండి.
లేదు మీకెందుకు,
నేను డ్రాప్ చేస్తానండి ప్లీజ్.
ఎలా చెప్పాలో,
ఏమండి ఏమైంది?
ఒక ముఖ్యమైన చోటుకి వెళ్ళాలి, అందుకే ఫ్రెండ్ బైక్ తీసుకొచ్చాను. టెస్ట్ చేసుకోవాలి, హాస్టల్కి వెళ్దాం అనుకున్నాను, కానీ టైం లేదు.
అంతే కదా, అమ్మున్నారు, మా ఇల్లు పైనే ఉంది, లోపలికి వచ్చి డ్రెస్ మార్చుకోండి ప్లీజ్. ఇది మీ ఇల్లు అనుకోండి, రండి లోపలికి రండి,
చాలా thanks.
రండి, మీ ఇల్లు అనుకోండి.
Thanks.
అయ్ కరెక్ట్గా కుడికాలు పెట్టి.
రండి అమ్మా. కస్టమర్ డ్రెస్ చేంజ్ చేసుకోవాలంట, నువ్వు కొంచెం
ఏంట్రా? కింద ఏం కొట్టు పెట్టావు? చీరలు కొట్టా ఇక్కడ మార్చుకుంటుందంట.
ఒక వాచ్ మెకానిక్ ఇది కూడా చేయకపోతే ఎలాగమ్మా? ఆ అమ్మాయి సడన్గా డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్పింది, ఏదో ఫంక్షన్ పడాలంట.
రే ఏంట్రా ఇక్కడ ఎలా మార్చుకుంటుందిరా?
అమ్మా లేడీస్ లేడీస్ చిన్న హెల్ప్ కదమ్మా, నువ్వు ఉన్నావు పై కూడా రమ్మని చెప్పాను.
అయ్యయ్యో,
అదిగా వచ్చేసరి కస్టమరే. రండి రండి మాతాజీ, మా అమ్మ.
పేరేంటమ్మా?
సత్య.
అరే నా పేరు కూడా సత్యభామ, ఇద్దరిది ఒకటే పేరు.
నేను స్వీట్ నేమ్ అని అన్నాను కదండి, ఇందుకోసమే.
యాక్చువల్లీ మా నా పేరు కూడా సత్యభామే. కాలేజ్లో అందరూ ఎగతాళి చేస్తారని నేనే స్టైల్గా సత్య అని పెట్టుకున్నాను.
కరెక్టే. రామ్మా, రా రా రామ్మా.
1 2.
అయ్యయ్యో, చూడండి నా డ్రెస్ మొత్తం పాడైపోయింది.
అయ్యయ్యో పాడైపోయిందిరా,
ఇప్పుడు ఏం చేయడం?
అయ్యో
ఇప్పుడు ఎలా?
తీసుకొచ్చినప్పుడు బాగానే ఉంది.
ఏంటిది అమ్మా? What is this? ఒక అమ్మాయి బైక్ టైర్లోని గాలికే భద్రత లేదనుకుంటే ఒక అమ్మాయి చీర కూడా.
బంగారం లాంటి చీర
ఈ లోక్పల్ ఆవిడ అందరూ ఏం చేస్తున్నారు? అయ్యో ఏది ఏది ఇటువంటి అమ్మా, ఇది ఎవడో కావాలనే ప్లాన్ చేసి డిజైన్ డిజైన్గా ఇంకు పోసినట్టుంది.
ఖరాబ్ అయిపోయిందిరా, ఇప్పుడు ఎలా కట్టుకుంటుంది?
వాడిది చాలా చీప్ మెంటాలిటీ అమ్మా.
అయ్యయ్యో
ఇప్పుడు నేనేం చేయడం?
అవును, ఎలా రా పాపం?
అమ్మా you tell, I'm watch mechanic, you know. ఇదంతా నాకు చాలా మామూలు విషయం. బయట ఏమిట అమ్మా, ఒకసారి లోపల అదే చెప్తాను.
ఎక్కడికి రా?
త్వరగా బీరోలో చీర తీసివు.
ఏంట్రా? రే నా చీర ఆ అమ్మాయికి ఎలా ఇమ్మంటావురా?
నీ చీర ఎవడమన్నాడా?
మరి
చంద్రా స్టోర్స్లో 8000 కొన్నావే, పింక్ కలర్ సారీ, ఉదయం కూడా ఏం చేస్తున్నావే అది.
భలే చెప్పావులే, ఎంతో ఆశపడి కాబోయే కోడలు కొన్న చీర రాది, నేను ఇవ్వనురా, పోరా.
అలా అనకే మాతాజీ మాతాజీ, 10 నెలలు మోసికన్న కొడుకు ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావే, అందుకే.
రే నిజంగానా? నిజంగానా? అయ్యో అందంగా ఉందిరా. రే వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకున్నావా?
అమ్మా అమ్మా, ఊరికి తొందరపడి బాగా చెడగొట్టకు, స్టెప్ బై స్టెప్గా స్లోగా పోదాం.
సరే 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 సరే, నువ్వు వెళ్ళు, నేను తీసుకొస్తా.
ముందు చీర తీసుకురా.